పెడతాను అన్నారు. నా క్వశ్చన్ స్ట్రైట్ క్వశ్చన్, ఎందుకు ఆ అమ్మాయి అలా మెసేజ్లు పెడుతుంది?
పెడుతుందంటే బ్లాక్మెయిల్ చేయనీకేమో. How you feel అండి? బ్లాక్మెయిల్ చేయనీకేమో.
ఏం బ్లాక్మెయిల్ చేస్తుంది ఆమె?
బ్లాక్మెయిల్ అంటే
అక్కడ ఎక్కడ బ్లాక్మెయిల్ చేయలేదే.
చేసినట్టే కదా అది, అక్కడ చేసినట్టే కదా.
ఏం బ్లాక్మెయిల్ చేసింది? ఏం బ్లాక్మెయిల్ చేసింది?
ఆమె ప్రూఫ్ ఏంది అసలు? ఆమె ప్రూఫ్ ఏంది?
అది మీరే చెప్పాలా ప్రూఫ్ ఏంది అని.
అదే ప్రూఫ్ ఏంది ఏమంటున్నా?
సరే, ఆ శ్రవంతి అనే అమ్మాయి నంబర్ ఇవ్వండి.
నాకు లేదు అసలు.
ఎందుకు లేదు? రిజిస్ట్రేషన్ ఫీజు తీసుకున్నారు కదా.
నేనేమంటున్నా అండి, రిజిస్ట్రేషన్ ఫీ
సో అంటే రిజిస్ట్రేషన్ ఫీజు తీసుకున్న అమ్మాయిల నెంబర్లు కూడా నా దగ్గర లేవు.
లేవు. నేను రిజిస్ట్రేషన్ చేసుకున్నాను అంటలేను కదా, రిజిస్ట్రేషన్ చేసుకున్నాను అంటలేను కదా.
ఎందుకు లేవు?
అమ్మాయి ఛాన్స్ ఇచ్చినా అని చెప్పి మీరు అన్నారు కదా ఇందాక, ఛాన్స్ కోసం పైసలు తీసుకున్నాను అన్నారు కదా.
మీరే అంటున్నారు, అన్ని మాటలు మీరే మాట్లాడుతున్నారు. నవ్వుతా ఏంటంటే కత్తికి అది చేసి ఏదో అంటారు, ఒక సామెత ఉంటుంది.
ఏదన్నా అండి సామెత, నో ఇష్యూ అబౌట్ that. ఏదంటే ఆ అమ్మాయి ఏదైతే ఛాన్స్ డబ్బులు తీసుకున్నా తీసుకోకున్నా ఆ అమ్మాయికి నేను ఏదైతే చెప్పానో అది మాత్రమే మాట్లాడాలి, నాకు కావాల్సింది అది.
శ్రవంతి అనే అమ్మాయి దగ్గర మీరు డబ్బులు తీసుకోలేదా? క్వశ్చన్ని మీరు డైవర్ట్ చేయకండి. నా క్వశ్చన్ ఏంటి, తీసుకున్నారా తీసుకోలేదా?
ఓకే, యా. దీనికి ముందు మీరు ఏమన్నారు? రిజిస్ట్రేషన్ ఫీజులో ఆ టాపిక్ ఏదైతే ఉందో అందులో 10,000 అని చెప్పింది కదా. ఆ అమ్మాయి ఏదైతే మెసేజ్ పెట్టిందో 10,000 అని చెప్పి పెట్టింది కదా, 10,000 ఏమన్నట్టు ప్రూఫ్ ఉందా?
మళ్ళీ చదువుతా సేమ్ క్వశ్చన్.
నెక్స్ట్ ఇంటర్వ్యూలో అమ్మాయితో కూర్చుందా, అమ్మాయితోటే మాట్లాడదాం.
హలో నాని, షూట్కి పంపిస్తా అని నా దగ్గర మనీ తీసుకున్నావు 10,000 రూపీస్.
యా, 10,000 ఏదైతుందో ఈ అమ్మాయికి ఏదైతుందో మీరు ఇన్స్టాగ్రామ్లో నంబర్ ఇచ్చారు కదా, ఐడి ఇస్తా అని చెప్పాను కదా, ఆ అమ్మాయినే పిలిపిద్దాం, అమ్మాయినే కూర్చుందాము.
ఇన్స్టాగ్రామ్లో ఐడి అర్థం కాలే.
నా పర్సనల్గా మీకు మా ఇన్స్టాగ్రామ్ ఐడి ఇస్తా మీకు, మీరు అలా మెసేజ్ చేయండి, కలుద్దాం, నెక్స్ట్ ఇంటర్వ్యూలో మాట్లాడమన్నారు కదా, ఆ ఇంటర్వ్యూలో మాట్లాడదాం.
అమ్మాయి నంబర్ ఇప్పుడు ఇవ్వండి అంటున్నా.
అదే అమ్మాయి మీకు ఎట్లా పర్సనల్ మెసేజ్ చేస్తుంది,
నాకెందుకు పర్సనల్గా మెసేజ్ చేస్తుందండి? నేను యూట్యూబ్లోకి వెళ్ళి మీ కమెంట్లు ఎంక్వైరీ చేసిన, నేను మీ గురించి ఎంక్వైరీ చేసి ఉంటే ఆ అమ్మాయిని డైరెక్ట్ పిలిపిస్తుండే.
అదే ఎంక్వైరీ చేశారు, ఆ అమ్మాయి ఎంక్వైరీ చేసినట్టు కాబట్టి అమ్మాయి నంబర్ లాగా లేదు.
అందుకే ఆ అమ్మాయి నంబర్ ఇవ్వండి అంటున్నా.
ఇంకోటి ఏంటంటే ఇన్స్టాగ్రామ్ ఐడి లేదు అమ్మాయికి, నాకు అసలు ఇన్స్టాగ్రామ్ ఐడి లేదు నాకు.
ఇన్స్టాగ్రామ్ ఐడి ఇవ్వండి. అదే ఎందుకు అంటే మీ దగ్గర సరే ఓకే, మీరు అన్నట్టుగానే గైడెన్స్ ఇవ్వడానికి అని చెప్పేసి మీరు ఏ రకంగా డబ్బులు తీసుకున్నారు?
యా
ఓన్లీ గైడెన్స్ కోసం మాత్రమే 8,000, ఇంకా ఆపర్చునిటీస్ కోసం కాదు.
యా చెప్తా ఆయనండి, ఇది కూడా చెప్తా. 8,000 తీసుకున్న ఏంటంటే గైడ్ చేయడానికి, గైడ్ చేసిన తర్వాత మాకు వచ్చిన రిక్వైర్మెంట్ ఏదైతే ఉందో మీ ఏజ్కి సంబంధించింది ఏదైనా ఉంటే అందులో మీ ఫోటోలు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాము, అందులో ఓకే అయితే మీకు ఛాన్స్ ఇస్తాము. ఓకే, ఇది నేనేమన్నా లైఫ్ టైం అని చెప్పాను. లైఫ్ టైము ఈ 8,000 కట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో నాకు వీళ్ళు పునాదులు కాబట్టి ఫ్యూచర్లో నేను ఆఫీస్ పెట్టుకున్నా కూడా వీళ్ళని ఫ్రీగా పిలుస్తాను అని చెప్పాను. అప్పటికి ఆఫీస్ పెట్టిన కొత్త వాళ్ళు వస్తే వాళ్ళకి అమౌంట్ అనేది 30,000 నుంచి 1.5 లాక్ తీసుకుంటా, వాళ్ళు ఏదైతే రిక్వైర్మెంట్ ఉందో వాళ్ళకి ఏదైతే నీడ్ ఉందో దాన్ని బట్టి తీసుకుంటా అని చెప్పి చెప్పా. ఇదే చెప్పా, ప్రీవియస్ ఇంటర్వ్యూలో కూడా అదే ఉంటుంది.
ఓకే, సో ఇప్పుడు తీసుకున్నారు 8,000 అన్న మీరే, అమ్మాయి 10,000 తీసుకున్నారు అంటుంది.
అదే అదే కదా ఇప్పుడు నాకు కావాల్సింది, అదే టాపిక్. ఆ 10,000 అనేది ఉందో ఎట్లా 10,000 వచ్చినాయి అనేది టాపిక్ కావాలి.
ఓకే, సో ఇప్పుడు ఆ అమ్మాయి మీకు సరే మీరు చెప్పిన ప్రకారంగా కాసేపు దీన్ని ఇట్లానే మాట్లాడదాం. మీరు గైడెన్స్ కోసం అని చెప్పేసి 10,000 తీసుకుంటారు, 8,000 ఆర్ 10,000 తీసుకుంటున్నారు.
8,000 అండి, 10,000 10,000 ఎప్పుడు తీసుకోను.
ఓకే, డన్. 8,000 తీసుకుంటున్నారు. ఈ అమ్మాయి దగ్గర మీరు తీసుకున్నారా లేదా? ఓపెన్ క్వశ్చన్, ఓపెన్ ఆన్సర్ కావాలి నాకు. దీనికి ఎక్స్ప్లెనేషన్ వద్దు.
తీసుకున్నా అండి.
Yes or no?
తీసుకున్నా. ఓకే.
తీసుకున్న అమ్మాయి నంబర్ మీ దగ్గర ఎందుకు లేదు?
లేదు, నాకు అవసరం లేదు కదా అమ్మాయితోటి.
ఎన్ని ఇయర్స్ బ్యాక్ తీసుకున్నారు?
అందులో ఉంది కదా కామెంట్ ఎప్పుడైతే పెట్టిందో అప్పుడే.
ఆ అమ్మాయి సంవత్సరం నుండి పెడతా ఉంది.
సంవత్సరం నుంచి పెడుతుందంటే వాళ్ళ అమ్మాయి సంవత్సరం నుంచి పెట్టిందో మరి ఎప్పుడు పెట్టిందో తెలియదు కదా.
1 ఇయర్ ఎగో అనే ఉందండి comment.
Yeah! Okay. 1 year ago. Okay.
So అంటే మీరు గైడెన్స్ ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ ద్వారా నాకు అర్థమవుతుంది ఏంటంటే, ఏదైతే మీరు గైడెన్స్ అని చెప్తున్నారో, అంటే నార్మల్గా వాళ్ళు ఒక ఆడిషన్ వీడియో పంపిస్తారు. ఆడిషన్లోనే ఎవ్వరు కూడా ఏమంటారు మొత్తం తోపు లెవెల్ యాక్టింగ్ చెయ్యరు.
చేయరు. అవును.
అవునా? దాన్ని మీరు ఇలా కాదు ఇలా, ఇలా కాదు ఇలా అని ఒక ఫోన్లో 2-3 రోజులు ఏమంటారు గైడెన్స్ ఇవ్వడానికి 8,000 ఛార్జా? సో అది ఓన్లీ గైడెన్స్ వరకు మాత్రమే, ఆపర్చునిటీ కోసం కాదు.
గైడెన్స్ వరకి. ఆ తర్వాత నేను చెప్పాను, నెక్స్ట్ ప్రాజెక్ట్‌లో నాకు వచ్చిన ప్రాజెక్ట్‌లో రిక్వైర్మెంట్ ఏదైనా ఉందంటే వాళ్ళ ఏజ్ రిక్వైర్మెంట్ అనేది అందులో పెట్టిస్తాను. అందులో ఫస్ట్ ప్రిఫరెన్స్ వీళ్ళకి ఇస్తా అని చెప్పి చెప్తున్నా.
చాలా మందికి మీ దగ్గర గైడెన్స్ కోసం వచ్చిన వాళ్ళకి లాస్ట్ టైం కూడా నేను ఇంటర్వ్యూలో మాట్లాడినా, ఏంటి ఇప్పించారా ఇప్పించారా అని చెప్పి మాట్లాడినా, వాళ్ళకి ఇప్పించినారు కదా. ఈ అమ్మాయికి ఎందుకు మరి
నాకు నీడ్ రాలేదు. నీడ్ రాలేదు. అమ్మాయి నాకు నా దగ్గర గైడ్ తీసుకోలేదు. డైరెక్ట్‌గా ఫోన్ చేసి నాకు ఛాన్స్ ఇవ్వలేదంటే ఎట్లా ఇస్తారు? గైడ్ అసలు నీ దగ్గర టాలెంట్ అయినప్పుడు ఎట్లా ఇయ్యాలి? ఎట్లా పెట్టాలి? అక్కడికి పోయిన తర్వాత నేను మాటలు పడాలా డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళతోటి?
సో ఈ అమ్మాయి మీకు ఆడిషన్ వీడియోస్ ఏం పంపలేదు.
పంపలే. పంపలే. అడగండి మీరు నెక్స్ట్ ఇంటర్వ్యూ అన్నారు, ఆమె పిలిపండి, నాకు అదే కావాలి. అమ్మాయితో కూర్చున్నా.
నా అమ్మాయిని నేను ఎట్లా పిలిపిస్తా అండి? యూట్యూబ్ లో కమెంట్ వచ్చింది, దాన్ని పట్టుకొని నేను అడుగుతాను.
సరే మీరు కామెంట్ నేను కామెంట్ గురించి అనట్లే.
నంబర్ ఇవ్వండి, ఇప్పుడే ఫోన్ చేస్తా.
ఇక్కడ విషయం నేను ఏమంటున్నా అంటే,
మీ డబ్బులు ఇచ్చిన వాళ్ళ నంబర్లు మీ దగ్గర లేవండి, నాకు అదే షాకింగ్ ఉంది.
నేను నాకు అవసరం లేదు, నేను ఎందుకంటే ఉంచుకోను. ఎందుకంటే ఆమె ఏదైనా గైడ్ తీసుకోలేదు, గైడ్ తీసుకున్న తర్వాత నాకు ఆడిషన్ వీడియో పంపించలేదు, పంపించిన తర్వాత నాకు ఛాన్స్ కావాలని అడగలేదు.
సో దీని ద్వారా నేను మీకు చెప్పాలనుకుంటే ఏంటంటే, కాస్టింగ్ డైరెక్టర్లకి ఫస్ట్ మీరు డబ్బులు ఇవ్వాలనుకోవడం మీ బుద్ధి తక్కువ, అర్థమవుతుందా? ఎందుకంటే మీరు వీళ్ళేదో మీ ఏదైనా సరే మన దానిలో ఉండాలి టాలెంట్ అనేది, యాక్టింగ్ అనేది అక్కడికి వెళ్ళిన తర్వాత డైరెక్టర్లు చెప్తారు. ఇలా ఏమంటారు మధ్యలో వచ్చిన వాళ్ళందరికీ డబ్బులు కట్టి గైడెన్స్లు అని చెప్పేసి దానికి వెళ్ళి దీనికి వెళ్ళి తర్వాత ఆపర్చునిటీలు ఇవ్వట్లేదు అని చెప్పేసి అనుకోవడము మన తప్పు ఫస్ట్, అర్థమైందా? జనాల తప్పు. దీనివల్ల బతుకుతుంది మీరు, అర్థమైందా?
ఓకే.
మీలాంటి వాళ్ళు బతుకుతున్నారు. మీ ఇప్పుడు వీళ్ళలాంటి వాళ్ళు కార్లో బంగ్లాలు కట్టడానికి కారణాలు కూడా ఇవే. ఈ 10,000 10,000 కాస్త ఇట్లా అవుతాయి.
ఓకే.
ఓకే, 1,50,000దేమో పర్సనల్, ఆయన ఏమంటారు మీరు ఇయ్యకపోతున్నాయి కదా ఆయన కమెంట్ పెట్టింది.
పెట్టండి పెట్టండి, పర్లేదు.
సో నేను ఇయ్యను అని చెప్పేసిండు. శరణ్ నీ డబ్బులు అంటే రావంట, ఇంక లైట్ తీసుకో.
రైట్ తీసుకో అంతే.
<laughs> ఓకే, ఆయన నంబర్ అని ఉందా పోనీ?
నేను ఉంచుకోనండి.
నాకెందుకో మీరు ఏమంటారు మిమ్మల్ని మీరు బ్యాడ్ చేసుకోవద్దని ఫిక్స్ అయిపోయారు అంతే కదా.
అంతే.
సో ఏం చేసినా నేను కరెక్టే చేసిన.
అంతే.
ఓకే, సో ఇక్కడ వరకు క్లియర్, కమెంట్ల గురించి అయిపోయింది.
యా! ఓకే.
కాస్టింగ్ డైరెక్టర్లు కమిట్మెంట్స్ తీసుకుంటారా? నానిగారు తీసుకున్నారా?
నేను తీసుకోలేదు.
ఓకే, బయట జనరల్గా తీసుకుంటారా?
బయట వాళ్ళు ఎట్లుంటారో నాకు తెలియదు. ఇంకోటి ఏంటంటే తీసుకుంటే తీసుకుంటారు కావచ్చు. వాళ్ళు ఏంటంటే జస్ట్ ఛాన్స్ కావచ్చు.
కావచ్చు.
వాడు తీసుకున్న నాకెట్లా తెలుస్తుందండి?
ఓకే ఓకే ఓకే, అదే అదే Safe answer.
దానికి అందుకే కావచ్చు అని నేను పెట్టాను. ఓకే. తీసుకున్నాడు
Safe answer. ఇప్పుడు అయ్యింది అంటే అయ్యింది క్లారిటీ, అవ్వలేదు అంటే అవ్వలేదు క్లారిటీ, అయ్యుండొచ్చు అనేది క్వశ్చన్ మార్క్.
సరే, ఇప్పుడు నేను ఏ విధంగా చెప్పాలో మీరు చెప్పండి, దాన్ని బట్టి నేను మీకు చెప్తాను.
నాదేముందిలేండి, ఇప్పుడు నాది వర్క్ కాదు, నేను విన్న ప్రకారంగా నేను అడుగుతున్నా. ఉంది అనేది నాకు తెలుసు, ఎందుకంటే చాలా మంది మూవీస్ లో యాక్ట్ చేసిన వాళ్ళే చెప్తున్నారు, అది అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు ఎవరైనా అయి ఉండొచ్చు చెప్తున్నారు. సో మీరు ఇంటి దగ్గర నుండి చూస్తారు కదా, మరి మీకు ఉండొచ్చు అనే క్వశ్చన్ మీ దగ్గర ఆన్సర్ నేను మీ దగ్గర నుండి ఎక్స్పెక్ట్ చేయలే. అది
యాహ్! ఉండొచ్చు అంటే బట్ ఇప్పుడు నేను నా వర్షన్ ఏదో చెప్పాను. బయట ఎట్లుందో నాకు తెలీదు. ఇంకోటి ఏంటంటే బయట కూడా జరిగేది ఏంటంటే అలాంటోడిని నమ్ముతారు. ఈ కమిట్మెంట్ పిలిచేటోడిని, పేమెంట్ ఇంత చెప్పి ఇంత తగ్గించినోడిని వాడిని మాత్రం ట్రస్ట్ చేస్తారు.
ఇప్పుడు మీలాంటి వాళ్ళని నమ్మాలా?
నమ్మదని నమ్మకపోయినా వాళ్ళ ఇష్టం అది. వాళ్ళ ఇష్టం అండి.
డబ్బులు ఇచ్చి తర్వాత నేను దీనికోసమే తీసుకున్నా దీనికోసమే కాదు అని అంటే నమ్మాలా అట్లా?
నేను ముందే చెప్పాను కదా! వాళ్ళకి ముందే చెప్పాను కదా! నేను నమ్ముతా. నన్ను నమ్మాలని నేను అంటా. నన్ను నమ్మాలని నేను అంటా.
<laughs> అట్లనే అంటారు.
ఆ!
అట్లయ్యే ఇప్పుడు పాపం వాళ్ళకి అట్లా అయింది.
ఆ! కానీ సరే ఇది అన్నారు కదా టాపిక్.
ఓకే.
నేను డబ్బులు ఇచ్చేస్తా. ఎగ్జాంపుల్‌గా డబ్బులు ఇచ్చాను అనుకోండి. ఆఫ్ చేసారా? ఆ! లేదు.
నాని గారు
ఆ! ఓకే. డబ్బులు ఇచ్చేసాను అనుకోండి. ఇది ఏదైతే బ్యాడ్ ఉందో దాన్ని క్లియర్ చేయాలి.
ఓకే, కమెంట్ డిలీట్ చేస్తారు,
క్లియర్ చేయాలి. ఈ కామెంట్ ఎంతమంది చూసారు? ఎంతమంది బ్యాడ్ అనుకుంటారు?
డిలీట్ చేస్తారు. అవును, మరి మీరు చేస్తేనే కదా వాళ్ళు పెట్టింది.
ఆ! నేనేమంటున్నా అంటే దానికి
లేదు విత్తు పెట్టకుండా చెట్టు వచ్చింది అంటే ఎట్లా? మీరు విత్తనాలు వేస్తేనే కదా చెట్టు వచ్చింది.
ఆ! అదే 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 విత్తనాలు ఏదైతుందో అది నాకు కావాలని అంటున్నా.
మరి అదే అంటున్నా, ఇప్పుడు మీరు డబ్బులు తీసుకున్నారు, మీరు వాడేసుకున్నారు, అయిపోయింది. వాళ్ళ బాధ వాళ్ళు చెప్పిండ్రు, ఇంకొకరు ఇట్లా అవ్వకూడదని చెప్పేసిండ్రు. ఈ రోజు నేను డబ్బులు ఇస్తాను అది తీసేయాలంటే అవును వాళ్ళు కమెంట్ డిలీట్ చేస్తారు, సరిపోయి వాళ్ళు ఇచ్చిండ్రు, మీరు అయిపోయింది.
ఆ! చేస్తారు అంతే. దానివల్ల యూజ్ ఏముంది ఇప్పుడు? దాన్ని చదివిన వాళ్ళందరూ ఏం కావాలి?
వాళ్ళ డబ్బులు వాళ్ళకి వస్తాయి కదా, వాళ్ళకి మీ వల్ల ఆపర్చునిటీ రాలే కదా.
రైట్, ఇంకేముంది, అది అయిపోయింది కదా! సరే ఓకే. క్యాస్ట్ డైరెక్టర్ కమిట్మెంట్స్ అన్నారు కదా!
మరి అది
ఓకే. దాని గురించి నెక్స్ట్ ఏమవుతుందో నాకు
క్వశ్చన్స్ అన్ని డైవర్ట్ చేస్తున్నాడు, ఒక్కదానికి కూడా క్లారిటీ లేదు.
ఓకే. మీరు ఏదైనా అనుకున్నా పర్లేదు నాకు. నా వర్షన్ నేను చెప్తా అంతే.
ఓకే, మనల్ని మనం గుడ్గా ప్రమోట్ చేసుకోవాలి.
వేరే వాళ్ళ గుడ్ అన్నా సరే, బ్యాడ్ అన్నా సరే. ఇప్పుడు బ్యాడ్ అన్నారు. బ్యాడ్ గురించి నేను ఆన్సర్ ఇచ్చా.
కమిట్మెంట్స్ ఉన్నాయా లేవా?
కమిట్మెంట్స్ అంటే బయట ఇప్పుడు ఏంటంటే కమిట్ అంటే ముందేంటంటే పిలుస్తారు. ఆడిషన్ పిలుస్తారు. అది ఆడిషన్స్ అంటే ఏంటంటే మామూలుగా ఆఫీస్‌లో అంటే పిలిస్తే ఎంబటే పోతారు. మేము జస్ట్ ఫేస్ టు ఫేస్ చూడడానికి కూడా ఒక మాల్‌లో కలుద్దామన్నా కూడా రారు. రారు. ఏమైనా పనుందా? ఏదైనా ఉందా? అని అంటారు. సరే ఆఫీస్‌లో పిలిచిన తర్వాత అక్కడ ఏదో మాట్లాడతారు. ఒక అమ్మాయి మంచిగున్న అమ్మాయి సెలెక్ట్ అవ్వదు. ఇంకొక అమ్మాయి సెలెక్ట్ అయితది. అంటే ఏదో ప్రాబ్లమ్ అంటే అది కమిట్మెంటే కావచ్చు.
కావచ్చు.
కమిట్మెంట్ అదే కావచ్చండి. నేను అదే చెప్తున్నాను. ఆమె డబ్బులు ఇచ్చింది అని కూడా అనుకోవచ్చు కదా! డబ్బులు ఇచ్చింది నాకే.
సో అంటే డబ్బులు ఇచ్చి కూడా ఆపర్చునిటీ కొనుక్కోవచ్చా?
ఆ! కొనుక్కుంటారు.
అచ్చా, ఇది నేను వినలేదు.
కొనుక్కుంటారండి. కొనుక్కుంటారు డబ్బులు ఇచ్చి కూడా.
అంటే మూవీలో ఆఫర్ కోసం వీళ్ళు రిటర్న్ డబ్బులు పే చేయాలి,
ఇప్పుడు యాహ్! ఇప్పుడేందంటే ఒక ప్రొడ్యూసర్ ఉన్నాడు. ఆ ప్రొడ్యూసర్‌కి నాకు ఇన్వెస్ట్ చేసే హీరో కావాలంటారు.
ఇన్వెస్ట్ చేసే హీరో.
హీరో కావాలంటారు.
ఓకే, రిటర్న్ వాళ్ళు తీసుకోరా సినిమా చేసినందుకు?
ఏంటి? దానికంటూ ఉంటది. దానికి ఇన్ని డేస్ ఇంత అమౌంట్ నాకు ఇంత వచ్చిన దాంట్లో ఇంత పర్సెంట్ అని చెప్పి రాసుకుంటారు.
ఓకే
అది కూడా ఒక ఇన్వెస్ట్ చేసి ఛాన్స్ తెచ్చుకున్నట్టేగా. మీరు అన్నదానికి నేను దానికి ఆన్సర్ ఇచ్చా.
నారాయణ, ఓకే.
ఓకే. లైక్ ఇట్లనే ఉండొచ్చు.
మీకెవరన్నా అంటే ఈ మధ్య ఇంకొకటి కూడా వినిపిస్తుంది. అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ మాకు ఆపర్చునిటీ కావాలి, మేము మీరు ఏది అడిగినా చేస్తాము అని చెప్పేసి కొంతమంది చెప్తున్నారు. వాళ్ళే ఇస్తామని రెడీగా ఉన్నప్పుడు మేమేం చేయాలి, వచ్చిన ఆపర్చునిటీని మేమెందుకు వదులుకోవాలని వీళ్ళు అంటున్నారు. సో ఇది జరుగుతుందా?
జరుగుతుంది.
మీకు అట్లా ఎవరైనా అప్రోచ్ అయ్యారా?
మీరంటే మళ్ళీ ఇప్పుడు నేను మళ్ళీ పాజిటివ్ చెప్పిన నా గురించి మళ్ళీ ప్రమోషన్ చేసుకుంటారు అంటారు కాబట్టి నేను చెప్తున్నా దాని క్లారిటీ. బట్ ఏంటంటే ముందే చెప్తున్నా, అదే చెప్పాలి కదా.
ముందే చెప్పండి.
ఇప్పుడు నాకు అతను ఇస్తాడన్నది ఫ్యూచర్లో అంటే నాకు ఎందుకు అవసరం అండి? నాకు ఇప్పుడు నీడ్ ఏదైతుందో నాకు అది కావాలి. నాకు నీడ్ ఏంది 8,000. ఇది కట్టు ఫస్ట్, ఇది కట్టిన తర్వాత మాట్లాడదాం నెక్స్ట్ ఫ్యూచర్ గురించి.
అంటే నెక్స్ట్ అదైనా ఓకేనా?
రేపటి
నెక్స్ట్ అదైతే ఓకే.
ఏంటిది వస్తే
అదే అంటున్నా, ఫస్ట్ అయితే ఇది కట్టు, నెక్స్ట్ ఏదైనా ఓకే.
నెక్స్ట్ ఏదైనా ఓకే నేను అనట్లే, అది కూడా ఏమంటున్నా ఇది కట్టు, దాని తర్వాత ఫ్యూచర్లో హీరో అయినాక నన్ను పట్టించుకుంటాను నమ్మకం ఏంది?
నేను ఆ డబ్బుల గురించి అడగట్లే, ఈ మీకు అట్లా అప్రోచ్ అయ్యిర్రా అని అడుగుతున్నా.
అదే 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 అప్రోచ్ అంటే.
ఏ